హైదరాబాద్లోని పహాడీ షరీఫ్ పోలీస్ స్టేషన్ పరిధిలోని మంచు టౌన్షిప్లో మూడు రోజులుగా చోటు చేసుకుంటున్న సంఘటనల నేపథ్యంలో రాచకొండ పోలీస్ కమిషనర్ సుధీర్ బాబు ఇచ్చిన నోటీసులకు సినీ నటులు manchu vishnu, మనోజ్ బుధవారం హాజరయ్యారు.
టీడీహెచ్ రిషికా మినప సున్నుండలంటే స్వచ్ఛమైన నెయ్యి, బెల్లంతో తయారు చేసినవి. ప్రోటీన్, మినరల్స్ అండ్ ఫైబర్ ఉంటుంది.
శక్తికి తేజస్సుకి డీడీహెచ్ వారి రిషికా సున్నుండలు.
రుచి అమోఘం, శక్తి అపారం.
నేరేడ్మేట్ పోలీస్ కమిషనర్ కార్యాలయంలోని మూడో అంతస్తులో పోలీస్ కమిషనర్ సుధీర్ బాబు అదనపు జిల్లా మెజిస్ట్రేట్ హోదాలో నిర్వహించిన కోర్టు ముందుకు manchu manoj వచ్చారు. స్థానికంగా ప్రజా శాంతి భద్రతలకు భంగం కలిగే విధంగా పరిస్థితులు ఏర్పడ్డాయని అన్నారు. పహాడీ షరీఫ్ పోలీస్ ఇన్స్పెక్టర్ ఇచ్చిన నివేదిక ఆధారంగా ఈ పరిస్థితులు మరోసారి నెలకొనకుండా ఉండాలంటే చట్టానికి లోబడి ఉండాలని అదనపు జిల్లా మెజిస్ట్రేట్ సుధీర్ బాబు ఆదేశించారు. దీంతో manchu manoj ఏడాది పాటు తాను అదనపు జిల్లా మెజిస్ట్రేట్ సుధీర్ బాబు ఆదేశాలకు కట్టుబడి ఉంటానని బాండ్ రాసిచ్చారు. దీంతో మంచు మనోజ్ను పోలీసులు బైండోవర్ చేశారు. ఏడాది పాటు ఈ బైండోవర్ నిబంధనలు ఉల్లంఘిస్తే చట్టపరంగా కఠిన చర్యలు ఉంటాయని పోలీసులు స్పష్టం చేశారు. అనంతరం రాత్రి manchu vishnu సిపి సుధీర్ బాబు ముందు హాజరయ్యారు. ఇంట్లో జరుగుతున్న పరిణామాల గురించి వివరించారు. ప్రజా శాంతి భద్రతలకు విఘాతం కలగకుండా చట్టబద్ధంగా నడుచుకుంటామని విష్ణు సిపికి హామీ ఇచ్చారు. రాత్రి ఎనిమిది గంటలకు వచ్చిన విష్ణు గంటన్నర తర్వాత తిరిగి వెళ్ళిపోయారు.